గ్రద్దను నేను శ్రీగురుదత్తుని జ్ఞానార్జన కార్యంలో ఒకానొక కారణం నేను. ఆకలి తీర్చుకొని సుఖము శాంతిని పొందగా ఎలుకను వేటాడి విహరించుచుండ కాకుల మూక నా నోటనున్న ఎలుకను పొందగా నన్ను బాధించుచుండె. శక్తిమంతుడ నేను కాకుల మూక నన్నేమి చేయుననుకొనుచు సర్వప్రయత్నములు చేసితి. అలసి సొలసితి. చివరికొక స్పృహ కలిగి నోటనున్న ఎలుకను విడిచితి. కాకుల మూక ఎలుక వైపు సాగితి. ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, సుఖసౌఖ్యమును పొందగ బలహీన నీచులతోటి బాధింపబడితి నేను. మీకును ఇదే గతి ఏమో యోచించుకొనుడు. జయ గురుదేవ. దత్తాత్రేయ స్వామి వారి యొక్క మరొక గురువు గ్రద్ద. స్వామివారు పరమానంద స్థితిలో ఓలలాడుచు ఒకానొక సన్నివేశాన్ని వీక్షించారన్నమాట. అది ఏమంటే, ఒక గ్రద్ద దాని ఆకలి తీర్చుకుంటానికి ఒక ఎలుకను వేటాడి గాలిలో ఎగురుతూ వెళుతుంటే ఆ గ్రద్ద వెమ్మట కొన్ని కాకుల సమూహం పడిందన్నమాట. ఆ గ్రద్ద వెమ్మట పడి ఆ గ్రద్ద నోటనున్న ఎలుకను అందిపుచ్చుకుంటానికి ఆ గ్రద్దని పొడుస్తూ నానా చిత్రవద చేస్తున్నాయన్నమాట ఈ కాకుల మూక. గ్రద్ద అనుకుంది, ఈ కాకులు నన్నేం చేస్తాయి, నేను రెక్క విదిల్చానంటే కాకి పక్కకు పోతుందని చెప్పని అనుకుని ఆ నోటని ఉన్న ఎలకని అలాగే పట్టుకుని ఇటు అటు తిరుగుతుంటే ఎటు వెళ్ళినా ఈ కాకుల మూక వదలట్లేదు గ్రద్దని. ఆఖరికి పోనీ వాటి మీద దాడి చేద్దాము కాకుల మీద అనంటే నోట్లో ఎలకుంది, అవి చూస్తే పొడి చేస్తున్నాయి. ఇటు తిరిగింది అటు తిరిగింది, తప్పించుకుందామని చూసింది. దానికి వెంటనే ఒక స్పృహ కలిగిందన్నమాట. ఈ నేను స శక్తివంతుణ్ణి కదా, ఇది కాకపోతే ఇంకో ఎలకను వేటాడుకోవచ్చు, ముందు ఈ కాకుల మూకను ఈ ఈ బాధ పడలేకపోతున్నాం అని చెప్పి ఎలకని నోట్లోంచి వదిలేసేటప్పటికి ఈ కాకులు ఆ ఎలక వెమ్మట వెళ్ళిపోయినాయి అన్నమాట కిందకి. ఈ గ్రద్ద హాయిగా ఒక పర్వత శిఖరం మీద కూర్చుని సుఖంగా కాస్త సేద తీరిందన్నమాట. ఈ సన్నివేశాన్ని దత్తాత్రేయ స్వామి గమనించి, ఆహా ఈ గ్రద్ద నా గురువు అని అనుకుని మనకి ఆ గ్రద్దని గురువుగా భావించి ఏ జ్ఞానార్జన స్వామివారు చేశారో అది సాధకులకి తెలియజేస్తున్నారన్నమాట. స్వామి ఆర్జించిన జ్ఞానం ఏమంటే, ఆ గ్రద్ద వలె మనుష్యులు కూడా లౌకిక సుఖాలను ఆశించి అశాంతికి గురవుతున్నారు కదా అని చెప్పి గ్రహించేను, మీరు గ్రహించండి అని సూచిస్తున్నారన్నమాట సాధకులకు స్వామి. అంటే స్వామి ఏమి చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే, మనుష్యులందరూ కూడా వారు చేసే ప్రతి ఆలోచన, మాట్లాడే మాట, ప్రతి పని కూడా సుఖాన్ని, సౌఖ్యాన్ని, శాంతిని పొందటానికి చేస్తూ ఉంటారు. కానీ ఆ క్రమంలో వారికి తెలీదు వారు దేనిని పొందటానికి ఈ ఆలోచన, మాట, పని చేస్తున్నారో అదే వీరిని అసౌఖ్యానికి, అశాంతికి, అసుఖానికి కారణమవుతుందని. అంటే లౌకిక విషయాలను పొందగోరే క్రమంలో మనిషి ఎంతో అశాంతికి, అసౌఖ్యానికి గురవుతున్నాడు. కానీ అజ్ఞానం అనే మహామాయ ఈ విషయాన్ని తెలియనివ్వకుండా లౌకిక విషయాలు, లౌకిక సుఖాల గురించి మనిషి పరుగు పెడుతూనే ఉంటాడు. తను అందిపుచ్చుకుందాం అనుకుంటున్నది సుఖము, సౌఖ్యాన్ని, శాంతిని. కానీ అతనికి దూరం అవుతున్నది ఈ క్రమంలో ఆ సుఖము, సౌఖ్యము, శాంతే అని చెప్పి స్వామివారు సూచిస్తున్నారన్నమాట. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ కనుక గమనిస్తే, ఎడారిలో ఒంటికి ఒక ముళ్ళ పండు అంటే చాలా ఇష్టం. అది చాలా అరుదుగా కనపడుతూ ఉంటుంది. ఈ ఒంటి ఎడారిలో ప్రయాణిస్తున్నప్పుడు ఎక్కడన్నా కనుక దానికి ఈ ముళ్ళతో కూడిన ఆ పండు కనుక కనపడితే ఇంకా ఆ యజమాని మాట కూడా వినకుండా పరుగు పరుగును వెళ్ళి దానిని నోట కరుచుకుని ఒంటి దాన్ని నవిలి తింటూ ఉంటుందన్నమాట. ఆ తినే క్రమంలో దాని నోరంతా ముళ్ళు గుచ్చుకుని పోయి విపరీతమైన రక్తస్రావం అయ్యి ఆ నాలిక, ఆ చిగుళ్ళు వీటన్నిటికీ నోటమ్మట రక్తం కారుతూ ఉన్న ఆ పండును తినడం మానదు ఒంటె. ఆ ఒంటికి ఆ పండు అంటే ఎంతో ఇష్టం అన్నమాట. ఇంతకీ అది ఆస్వాదిస్తున్న రుచి ఏంటంటే దాని రక్తపు రుచినే అది పండు రుచి అనుకుని ఆస్వాదిస్తుంది అన్నమాట. అంతటి భయానకమైన విషయం అది. అలాగే మనుష్యులు కూడా లౌకికపరమైన విషయాలు, భోగాలు, సుఖాలు అనుభవించే క్రమంలో వారి ఒళ్ళు మనసు గుల్ల అవుతుందనే విషయం కూడా తెలియకుండా నరకప్రాయమైన భౌతిక లౌకిక సుఖాల వెనక పడుతూ ఉంటారు అని చెప్పి స్వామి ఆ గ్రద్దను గురువుగా భావించి హెచ్చరిక చేస్తున్నారన్నమాట. ఇక్కడ నిశితంగా లోతుగా సమన్వయం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆ గ్రద్దకి ఆ ఎలుకను నోట కరుచుకుని దానిని ఆహ ఆహారంగా స్వీకరిస్తే దానికి తృప్తి కలుగుతుంది. కానీ ఆ క్రమంలో ఈ గ్రద్ద ఆ కాకులో కంటపడింది అన్నమాట. ఆ కాకులు స్వయంగా ఆ ఎలకను సంపాదించే శక్తి లేదు వాటికి. దానితోటి ఈ గ్రద్ద నోటనున్న ఎలుకని ఏదో రకంగా సంపాదిద్దామని దీని వెమ్మట పడి పొడిచినాయన్నమాట. ఆ క్రమంలో దానికి చక్కటి స్పృహ కలిగింది, చక్కటి ఆలోచన. ఈ దీన్ని వదిలినా నాకు నష్టమేం లేదు, ఈ కాకులు పెడత తప్పుద్దని చెప్పి వది నోట ఉన్న గ్రద్ద ఎలుకను వదిలిపెడితే కాకులు దీనిని గ్రద్దను విడిచిపెట్టి ఎలుక వెమ్మట వెళ్తే ఇది హాయిగా సుఖంగా ఉండి మరొక ఎలకని వెతుక్కుని ఆకలి తీర్చుకుందన్నమాట. అలాగే మనుష్యులకు స్వామి దత్తస్వామి హెచ్చరిస్తున్నది ఏంటంటే, లౌకిక పరమైన విషయ సుఖాలంటే స్వామి ఉద్దేశం ఏంటంటే జీవిత పరమలక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని సాధించకుండా కనుక ఏ విధమైన భౌతికపరమైన ప్రాపంచికపరమైన వస్తు సుఖాలను అనుభవించే ప్రయత్నం చేసినా అవన్నీ కూడా అశాంతినే ఇస్తాయి, అసౌఖ్యాన్నే ఇస్తాయి, దుఃఖహేతువులు అవన్నీ అని హెచ్చరిక చేస్తున్నారన్నమాట. అంటే ధనకనక వస్తు వాహనాల సంపార్జనలో మనిషి పరిగెట్టే పరుగు, కామినీ కాంచనాల వెంట మనిషి పరిగెట్టే పరుగు, ఇవన్నీ కూడా మనిషి ఏమనుకుంటూ ఉంటాడంటే తనకి సుఖాన్ని, సౌఖ్యాన్ని, గౌరవాన్ని ఇస్తాయి సమాజంలో అనుకుంటాడు. కానీ అత్యంత నరకప్రాయమైన అసౌఖ్యాన్ని, అసుఖాన్ని, అశాంతిని ఇవే కలగజేస్తున్నాయి తనకి, వాటిని పొందే క్రమంలో అనే ఎరుక ఉండకుండా పరుగులు పెడుతూ ఉంటాడనమాట.
ఇది ప్రమాదం. మరి దీనికి పరిష్కారం ఆ గ్రద్దలాగా దానికి చక్కటి యోచన ఏం కలిగింది? వెంటనే దాని నోటన్న ఎలుకను విడిచిపెట్టి సుఖంగా సౌఖ్యంగా హాయిగా పర్వత శిఖరం మీద కూర్చుందన్నమాట. ఇక్కడ స్వామి ఏం సూచిస్తున్నారు మనుషులకి? సమస్తమైన విషయాల్ని వదిలిపెట్టి ఏ హిమాలయాలకో ఏ అడవులకో వెళ్ళమని కాదు ఇక్కడ స్వామి సూచిస్తున్నది. ఇక్కడే సాధన యొక్క ప్రాముఖ్యత. ప్రతి దత్తస్వామి యొక్క ఇరవై నాలుగు మంది గురువులను ఆధారంగా చేసుకుని ఆయన మనుష్య జాతికి, ముఖ్యంగా సాధక జనానికానికి చేయవలసిన పనులు, చేయకూడని పనులు చెప్తూ సాధనాపరమైన సూచనని అందజేస్తున్నారన్నమాట అంతర్లీనంగా. మరి ఈ విషయంలో ఈ ఇక్కడ హెచ్చరించిన ప్రమాదంలో సాధనాపరమైన సూచన ఏంటంటే, సాధన యొక్క పరమలక్ష్యం ఆత్మజ్ఞానాన్ని పొందడం. అది క్రమానుగతమైన మార్గం. ఆ మార్గాన్ని, సాధనని విశ్వాసంతో ఓర్పుతో కొనసాగించిన తర్వాత ఇంకా లౌకికపరమైన ఇందాక చెప్పుకున్నటువంటి ధనకనక వస్తు వ్యామోహాలు, కామినీ కాంచనాల విషయం, ఆ భోగాల్ని సుఖాలను అనుభవించాలనే అజ్ఞానపరమైన అహంకారపరమైన వెంపర్లాట ఉండదు. జ్ఞాన సంపార్జన చేసిన తర్వాత అటువంటి మనుష్యుడు దేహంతో భూమి మీద నడయాడుతున్నా వాడు నిర్వర్తించే ప్రతి కార్యం భగవత్కార్యంగా, లోక కళ్యాణ సంబంధ కార్యంగా నిర్వర్తిస్తున్నప్పుడు వాడు చేసే ధన సంపార్జనైనా, ఉద్యోగం అయినా, వ్యాపారం అయినా, మరొక ఇంటిని నిర్వర్తించే విధానమైన, ఇల్లు కొనుగోలు చేసిన అదంతా కూడా తన కర్తవ్య నిర్వహణ సంబంధ లోక కళ్యాణ సంబంధ విషయంగా ఉంటుంది తప్పితే అహంకార మమకార సంబంధంగా ఉండదు. అప్పుడు ఇవి తనని బాధించవు. అంటే ఈ ఏదైతే జ్ఞాన సంపార్జనకు ముందు ఈ తను అనుభవించగోరుతున్న ధనకనక వస్తు వ్యామోహాలు, కామినీ కాంచనాల సుఖం మనుషులకి తెలియకుండా అశాంతిని, అసౌఖ్యాన్ని ఇస్తున్నాయో అవి జ్ఞాన సంపార్జనానంతరం అహంకార మమకారాలతో ఉండదు ఈ అటువంటి జీవన్ముక్తుని స్థితి. అప్పుడు తను ఏమి లౌకికపరమైన విషయాలు తలంపులు కాకుండా ఆత్మపరమైన విషయంగా లోక వ్యవహారం నడుస్తూ ఉంటుంది. అప్పుడు తనకి ఇవి ఏ విధంగానూ కూడా అశాంతిని, అసౌఖ్యాన్ని, అసుఖాన్ని ఇవ్వలేవు. నిరంతర సుఖం, నిరంతర సౌఖ్యం, నిరంతర శాంతితో కూడుకుని ఉండే స్థితికి చేరతాడు మనుష్యుడు. అది సాధన ద్వారానే సాధ్యం. అంతే తప్పితే లౌకికపరమైన అజ్ఞానం, అహంకారం, మమకారాలతోటి సుఖభోగాలు అనుభవిద్దామని నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నీకు దక్కేది అసుఖము, అశాంతే. ఆ విషయం కూడా మనుషులకి తెలియట్లేదు. ఏదో ఆ ధనం సంపా దక్కితేనో, ఉద్యోగం దక్కితేనో, మంచి వ్యాపారంలో లాభాలు వస్తేనో, జనబలం చూసుకుని, ధనబలం చూసుకుని, సౌందర్యం చూసుకుని, ఇవన్నీ చూసుకుని విర్రవీగుతూ ఉంటారన్నమాట. తాము ఎంతో సుఖంగా సౌఖ్యంగా ఉన్నామని. ఆ ఒంటికి పట్టిన గతే, ఆ గద్దకు పట్టిన గతే ఇటువంటి అహంకార మమకారాలతో కూడిన అజ్ఞానపు లౌకిక జీవులకు పడుతుంది. వారు ఏది పొందుదామనుకుంటున్నారో అదే వారికి దక్కదు. కానీ వారి అజ్ఞానం వారిని వారి సుఖ సౌఖ్యాల్లో ఉన్నట్టు భావించేలా చేస్తుంది. అది మరీ ప్రమాదం. తామున్నది ముసళ్ళ కొలనులో ఈత కొడుతున్నామనే విషయం తెలియకపోవటం ఎంతటి ప్రమాదకరమైందో అటువంటి స్థితి ఈ లౌకికులది. ఈ ప్రమాదాన్ని ముందు గుర్తిస్తే ఆ ఈ ముసళ్ళ కొలను నుంచి గబగబా బయటకు వచ్చి ఎలాగైతే ప్రాణాలను కాపాడుకుంటాడో అలాగా ఈ దత్తస్వామి సూచించినటువంటి లౌకిక అజ్ఞాన అహంకార మమకారాలతోటి పొందగోరే లౌకిక సుఖాలన్నీ ఏ విధంగానూ శాంతిని సౌఖ్యాన్ని ఇవ్వని గ్రహిస్తే తర్వాత సాధన వైపు అడుగుపడి సాధన తీవ్రమై జ్ఞాన సంపార్జన ద్వారా తను వేసే ప్రతి చేసే ప్రతి ఆలోచన, మాట, పని లోక కళ్యాణ సంబంధ కారణంగా, కర్తవ్యతా సంబంధ కారణంగా ఉండి తనని ఏ విధంగానూ బంధించకుండా నిరంతర సచిదానంద సర్వసౌఖ్య సర్వసుఖ సర్వశాంతి స్థితికి మనుష్యుడు చేరతాడు కదా అని చెప్పి స్వామి సూచిస్తున్నారన్నమాట. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.